ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఫస్ట్ టైం మూవీలో హీరోయిన్ గా యాక్ట్ చేస్తున్న డైరెక్టర్ కూడా యాక్షన్ అని చెప్పి హీరోయిన్ ని ముందుకు వెళ్ళమని చెప్తాడు. ఇంకా ఈ అమ్మాయి స్మైల్ ఇస్తూ కాన్ఫిడెంట్ గా ముందుకు వెళ్తూ ఉంటుంది. కానీ సడన్ గా చెక్క విరిగి ఈ అమ్మాయి నది లోపల పడిపోతుంది. ఇంకా డైరెక్టర్ ఒక్కసారిగా భయపడిపోతాడని వెంటనే హెల్ప్ కోసం కొంతమందిని పిలుస్తాడు. ఇంకా ఈ అమ్మాయి నీళ్ళలో మునిగిపోతున్న సమయంలో ఈ అమ్మాయికి గ్రీన్ కలర్ లాంటిది మెరుస్తున్న ఒక వెలుగు కనిపిస్తుంది. అండ్ సడన్ గా ఈ వెలుగు ఈ అమ్మాయి నోట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక అబ్బాయి నీళ్ళలోకి దూకి మరి ఆ అమ్మాయిని బయటికి తీసుకొని వస్తాడు. ఇంకా ఈ అమ్మాయి చిన్నగా దగ్గుతూ డైరెక్టర్ గారు నేను బాగానే ఉన్నాను అంటుంది. ఇంకా ఫేస్ క్లీన్ చేసుకోవడానికి టవల్ ని ఇవ్వమని అంటుంది. కానీ అక్కడ నిల్చున్న వాళ్ళంతా ఈ అమ్మాయిని విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఇంకా ఈ అమ్మాయి గట్టిగా అరుస్తూ టవల్ ఇవ్వమంటే అద్దం తీసి ఈ అమ్మాయి ఫేస్ కి చూపిస్తున్న తన ఫేస్ ని చూసుకున్న ఈ అమ్మాయి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఈ అమ్మాయి ముఖం కరిగిపోతూ ఉంటుంది. ఇంకా అందరూ ఈ అమ్మాయిని చూసి భయపడిపోతారని కొంతమంది అయితే వామిటింగ్ కూడా చేసుకుంటారు. నిజానికి ఈ అమ్మాయి ఎంతో అందంగా ఉండేది, కానీ సడన్ గా తన ముఖం కరిగిపోయినట్టుగా కనిపిస్తుంది. దీనికి కారణం నీళ్ళలో పడ్డప్పుడు ఆ వెలుగు ఈ అమ్మాయి నోట్లోకి వెళ్లడం వల్లే ఇలా జరిగిందని అనుకుంటుంది. ఇంకా ఈ అమ్మాయి అక్కడ నుండి వెళ్లిపోతూ ఉంటుంది. కానీ సడన్ గా ఈమె కాలు కూడా కరిగిపోతుంది. ఇంకా చాలా కష్టంతో తన ఇంటికి చేరుకుంటుంది. ఇంకా అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంటికి వెళ్ళిన వెంటనే తన ముఖం మొత్తం మంచిగా అయిపోతుంది. అండ్ ఈమెకు కొన్ని సూపర్ పవర్స్ కూడా వచ్చి ఉంటాయి. ఇంకా ఈ విషయం గురించి చెప్పడానికి తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది. కానీ అక్కడికి వెళ్ళిన వెంటనే మళ్ళీ ముఖం కరిగిపోతూ ఉంటుంది. ఇంకా తన ఫేస్ ని దాచిపెట్టుకుని వెళ్తూ ఉంటే సడన్ గా ఈమె బాడీ మొత్తం కరిగిపోతుంది. అండ్ ఆకారం చాలా పెద్దగా అయిపోతుంది. అండ్ హోటల్ విండోస్ పగలగొట్టుకుని మరి బయటికి వస్తుంది. ఇంకా జనాలు దానిని చూసి భయపడిపోయి పరిగెడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడికి ఒక స్కూల్ బస్ వస్తుంది. అండ్ ఆ అమ్మాయి చిన్నగా ఆ ఆకారంతో స్కూల్ బస్ వైపు వెళ్తూ ఉంటుంది. ఇంకా బస్ లో ఈ అమ్మాయి స్కూల్ పిల్లలను కాపాడడానికి చాలా ట్రై చేస్తుంది. కానీ అంతలోపే పాపం ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మేము ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి చివరి క్షణంలో ఒక వ్యక్తి వచ్చి ఆకారాన్ని అడ్డుకుంటాడు.